Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. టీచర్ల బదిలీలు పదోన్నతుల్లో జోక్యం చేసుకోలేం అంటూ రావడం అయితే జరిగిందనమాట. విద్యార్థుల ప్రయోజనాలే ముఖ్యమంటూ హైకోర్టు వెల్లడించినట్లుగా అయితే ఇచ్చారు. ఇది ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల వివాదాల్లో విద్యార్థుల ప్రయోజనాలే ముఖ్యమని హైకోర్టు గురువారం తేల్చి చెప్పింది. పదోన్నతులు బదిలీలు విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఉంటాయని, మధ్యలో చేపట్టినట్లయితే విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని పేర్కొంది. ప్రస్తుతం విద్యా సంవత్సరం ప్రారంభంలో ఉన్నందున బదిలీలు పదోన్నతుల్లో జోక్యం చేసుకోలేమని చెప్పింది. బదిలీల్లో భాగంగా ఇతర జిల్లాల నుంచి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులను రంగారెడ్డికి బదిలీ చేయడం రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధమని, ఈ జిల్లాలో పనిచేసే తాము నష్టపోతున్నామంటూ రంగారెడ్డికి చెందిన సుమారు నలభై మందికి పైగా ఉపాధ్యాయులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారించిన సింగిల్ జడ్జి మొదట బదిలీలు పదోన్నతులను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. అనంతరం ఈ నెల ఇరవై ఐదవ తేదీన మధ్యంతర ఉత్తర్వులను సవరిస్తూ పదోన్నతులు బదిలీలు కొనసాగించవచ్చని, అయితే నలభై పోస్టులను పిటిషనర్ల నిమిత్తం రిజర్వు చేయాలని ఆదేశించారు. దీన్ని సవాల్ చేస్తూ రంగారెడ్డికి చెందిన ఉపాధ్యాయులు అప్పీళ్లు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి ఇంకా జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపున న్యాయవాదులు డి బాలకిషన్ రావు, పివి కృష్ణయ్య, ప్రతివాదుల తరపున న్యాయవాది ఎం రామ్ గోపాల్ రావు, ప్రభుత్వ న్యాయవాదులు వాదనలు వినిపించారు. వాదనలను విన్న ధర్మాసనం బదిలీలు పదోన్నతుల ప్రక్రియ వల్ల ఎలాంటి నష్టం వాటిల్లదని సింగిల్ జడ్జి ఉత్తర్వులను సమర్థిస్తూ అప్పీళ్లను కొట్టివేసింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. టీచర్ల బదిలీలు పదోన్నతుల్లో జోక్యం చేసుకోలేమంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.